Hello viewers, welcome back to our channel. చూడండి, ఈ వీడియోలో ద్రుపద మహారాజు తనకి కూతురు పుట్టిందని, అసలు కూతురు వల్ల ఉపయోగం లేదని చాలా ద్వేషిస్తూ ఉంటాడు. అయితే తన కూతురు తండ్రిని ఎలా కాపాడుతుందో ఈ వీడియోలో మనం చూద్దాం. చూడండి, ద్రుపద మహారాజు తనకి కూతురు కావాలని చెప్పేసి ముందు ఒక కూతుర్ని కంటాడు. కానీ తన వల్ల ఉపయోగం లేదని అనుకుంటాడు. తర్వాత ఒక యజ్ఞం ద్వారా ఒక పుత్రుడిని కంటారు. అయితే మీరు చూస్తున్నది ద్రుపద మహారాజు పుత్రుడే. అయితే ఈయన ద్వారా తన శత్రువైన అర్జునుడు మరియు పాండవుల గురువుని ఇంకా చంపాలని అనుకుంటాడన్నట్టు. అయితే ఆయన దానిలో భాగంగానే యజ్ఞం ద్వారా తన పుత్రుణ్ణి మరియు అందులో ఒక పుత్రికని కూడా పొందుతాడన్నట్టు. అయితే యజ్ఞంలో కూడా అతనికి పుత్రిక పుట్టడం ఇష్టం ఉండదు. కానీ పుత్రిక వస్తేనే పుత్రుడు కూడా లభిస్తాడని చెప్పిన తర్వాతనే అతను యజ్ఞాన్ని ఇంకా చేస్తాడన్నట్టు. అందులో కూడా పుత్రికను స్వీకరించిన తర్వాత ఆయన అసలు ఆమె పైన ప్రేమను కలిగి ఉండడన్నట్టు. ఆమె ఎవరో కాదు, ద్రౌపది. అయితే ఈ పుత్రుని ద్వారా తన శత్రువు అయిన ఇంకా పాండవుల గురువుని చంపాలని అనుకుంటాడన్నట్టు. అయితే ఆయన గురువుని ఎందుకు చంపాలనుకుంటున్నాడో పాండవుల గురువుని మీరు నా ఓల్డ్ వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది అన్నట్టు. అయితే ఆయన పుత్రుని పొందిన తర్వాత ఇంకా తన పాండవుల గురువుని చంపడానికి సిద్ధమవుతాడన్నట్టు. ఆయన చూస్తున్నారు కదా, ఈయనని పాండవుల గురువు. అయితే ఈయన వచ్చి ద్రుపద మహారాజా, మనము ఇద్దరం కూడా పాత మిత్రులమే. అయితే ఇంకా మనకి క్రోధం ఎందుకు, మనకు శత్రుత్వం ఎందుకు, ఇంకా మనము మన గొడవలు మరియు శత్రుత్వాన్ని మర్చిపోయి నీకు పుత్రుడు జన్మించాడు కాబట్టి నేను నా మనసారా నీ పుత్రుని ఆశీర్వదిస్తాను, నా పుత్రులతో సమానంగా నీ పుత్రుడిని ఆశీర్వదిస్తాను, అంతే ప్రేమగా చూస్తాను. నేను ఇప్పుడు వచ్చింది మాత్రం నీ పుత్రుని ఆశీర్వదించడానికి అని అంటాడన్నట్టు. అయితే పాండవుల గురువు ఈ విధంగా అనడం ద్వారా ద్రుపద మహారాజుకి చాలా కోపం వస్తుంది. నా పుత్రుడు ఎప్పటికి కూడా నీ పుత్రుడు కాలేడు, సో నా పుత్రుడు నీకు శత్రువే అవుతాడు, నేను చంపడానికి మాత్రమే నేను యజ్ఞం ద్వారా పుత్రుడిని పొందాను అని చెప్పేసి ఈ విధంగా అంటాడన్నట్టు. అయితే ఈయన మాత్రం సరే మరి నేను నీ పుత్రుని చేతుల్లో ప్రాణాలు కోల్పోవడానికి సిద్ధంగా ఉనే అని అంటాడన్నట్టు. అయితే అప్పటికి వెంటనే అక్కడికి వసుదేవ సుతుడు అంటే ఎవరో కాడు కృష్ణుడు అక్కడికి చేరుకుంటాడన్నట్టు. అయితే ద్రుపద మహారాజుకు మీరు ఈ విధంగా చేయడం తప్పు, మీరు ధర్మం ప్రకారం నడవాలని కృష్ణుడు ధర్మాన్ని బోధిస్తాడన్నట్టు. ధర్మం అంటే ఏమిటి అని ద్రుపద మహారాజు అడుగుతాడు. అంటే నీ దగ్గర వైరాన్ని కోరుకోవడానికి నీ మిత్రుడు రాలేదు, నీ దగ్గర ప్రేమను మరియు నీ కొడుకుకి ఆశీర్వదించడానికి నీ ఈ మిత్రుడు వచ్చాడు కాబట్టి నువ్వు వైరాన్ని ఇప్పుడే తొలగించి ప్రేమను పంచకపోయినా శత్రుత్వాన్ని మాత్రం తొలగింపజెయ్యి అని అంటాడన్నట్టు. ఆయన మాట వినకుండా కృష్ణుడు ఇంకా పాండవుల గురువుని చంపడానికి ప్రయత్నిస్తాడన్నట్టు. అయితే కృష్ణుడి చేతిలో ద్రుపద మహారాజు ఓడిపోతాడన్నట్టు. అయితే కృష్ణుడు నువ్వు ఇప్పుడు ఆయనను చంపడం ఆపకపోతే నా చేతిలో మరణిస్తావని అంటాడన్నట్టు. ఆయన కూడా ద్రుపద మహారాజు కృష్ణుడి మాట వినకుండా చంపడానికి ప్రయత్నిస్తాడు. చివరగా కృష్ణుడు తన ద్రుపద మహారాజును చంపడానికి మొదలు పెడతాడన్నట్టు. అయితే ద్రుపద మహారాజు కృష్ణుని చేతిలో ఓడిపోతాడన్నట్టు. వెంటనే ఇంకా తన తండ్రి చనిపోతున్నాడని తెలిసి తన కూతురు ద్రౌపది అతన్ని కాపాడుకుంటుందన్నట్టు. కృష్ణుని వేడుకుంటుంది, మా తండ్రిని కాపాడండి, ఏం చేయకండి అని తన ప్రేమతో కట్టిపడేస్తుంది అన్నట్టు. అప్పుడు కృష్ణుడు కూతురు అంటే అర్థమైందా?